మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేబర కుళామృతైకరసికా కులసంకేతపాలిని. మూలమంత్రాత్మిక సంసార సాగరాన్ని నుండి తరింపచేయుటకు సాధనమైన మూలమంత్రమే ఆత్మగా గల దేవి. మూలకూటత్రయ కళేబర మూలమంత్రయుక్త త్రికూటములే శరీరంగా గల శ్రీమాత. కులామృతైక రసిక కులామృత రసాన్ని ఆస్వాదించడంలో రసికురాలైన శ్రీమాత. కుల సంకేతపాలిని శ్రద్ధాభక్తులతో సవినయంగా అర్థించు వారికి శ్రీ విద్యను ఉపదేశించాలి. సత్కుల సంకేతాలను పాలించునది పాలింపజేయునది అయిన శ్రీ విద్యాస్వరూపిణి. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పరా. కులాంగన పాతివ్రత్యాది గుణశీల పవిత్ర భావాలను కులాంగన స్వరూపిణి. కులాంతస్థ ఇంద్రియ సమూహమైన కులంలో సుస్థిరమయ్యుండు మాత. కౌళిని గృహ ప్రదేశ దేహాదులన్నిటి యందు పూజింపబడినట్టి కౌళిని. కులయోగిని వైదికులాచరించు సమయాచార మార్గం ద్వారా ఆరాధింపబడినట్టి కులయోగిని స్వరూపిణి. అకుల కుల సంబంధాతీతురాలగు పరమేశ్వరి. సమయాంతస్థ సమయాచార మార్గంలో విహరిస్తూ తేజరిల్లు ఓ దేవి. సమయాచార తత్పర వేదసమ్మతమైన సమయాచార మార్గంలో ఆరాధనలు పొందుట యందు ఇష్టురాలైన శ్రీమాత. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణుగ్రంథి విభేదిని. మూలాధారైక నిలయ మూలాధార పద్మంలో 4 దళాలుంటాయి. ఆ పద్మకర్ణికా మధ్య భాగంలో సర్వనిద్రావణ స్థితిలో కుండలిని శక్తి ఉంటుంది. ఆ స్థానంలో ఏకాకిగా ఉండునట్టి శక్తి స్వరూపిణి బ్రహ్మగ్రంథి విభేదిని. మాయచే కప్పబడిన బుద్ధిలో స్వస్వరూప జ్ఞానమును కలిగించుటకై బ్రహ్మగ్రంథిని భేదించునట్టి శ్రీలలిత. మణిపూరాంతరుదిత నాభిలో దశదళ కమలం ఉంటుంది, దానికే మణిపూరకమని పేరు. అందులో రత్నాలంకృతమై భాసిల్లు ఓ జగన్మాత, నీకు ప్రణామాలు తల్లి.